Welcome to our channel Star Telugu D S P News. ప్రతి సమస్యపై మా పోరాటం star Telugu D S P news. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం అమలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధన. ఉభయ రాష్ట్రాల నుండి శెట్టిబలిజ సంఘీయులు అధిక సంఖ్యలో హాజరవ్వాలని మంత్రి పిలుపు.
నమస్కారం. ఈ సమావేశానికి ముఖ్య కారణం రేపు అనగా నవంబర్ పదహారో తారీఖున ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధనకి జరుపుతూ ఉన్నాం. ఇది నాలుగో వన సమారాధన. గతంలో మూడు వన సమారాధనలు జరుపుకోవడం జరిగింది. తొలిసారిగా యాభై వేల మంది, యాభై నుంచి అరవై వేల మంది, రెండోసారి లక్ష మంది, మూడోసారి లక్ష నుంచి లక్ష యాభై వేల మంది రావటం జరిగింది. ముఖ్యంగా ఈ వన సమారాధన ఎందుకు పుట్టుకొచ్చిందో కూడా మీ అందరికీ తెలుసు. అనేక మంది ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లర్ల కేసులో అమాయకుల్ని కేసులు ఇరికించడం, తద్వారా ఒక్కసారి వీళ్ళందరూ అమాయకులే, దీన్ని ఒకసారి నిరూపించాలని చెప్పి మాకు సంఘీభావం తెలుపమని ఆ రోజున వన సమారాధన ఒకటి పెట్టి కులస్తులను అందరినీ శెట్టిబలిజ సంఘీయులను అందరినీ అడగడం జరిగింది మూడు సంవత్సరాల క్రితం. ఆ రోజు పది నుంచి ఇరవై వేల మంది వస్తారని భావిస్తే యాభై వేల మంది దాటి రావటం, వెను వెంటనే మళ్ళీ లక్ష మంది దాటి రావటం. ఇక్కడ ఒకళ్ళు మాట్లాడితే వాయిస్ అవుతుంది, మరి ఒక సమూహం మాట్లాడిన మీదట ఒక గర్జన అయింది. ఆ గర్జన విజయవాడ వినపడి అమాయకుల మీద ఉన్న కేసులన్నీ కూడా ఎత్తివేయడం జరిగింది. ఆ ఒక్క వన సమారాధనకి లక్షల మందిలో వచ్చినా సరే చాలా క్రమశిక్షణగా రావటం, క్రమశిక్షణగా వెళ్ళటం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ ఒక్క సంవత్సరం కూడా రాజకీయ పార్టీలకి ఎప్పుడూ కూడా అతీతంగానే చేశాం. సంవత్సరానికి ఒకసారి కులం అంతా ఒక కుటుంబంలాగా ఇక్కడికి చేరుకుని అందరం కూడా ఒక పండగలా జరుపుకునే రోజు ఈ శెట్టిబలిజ వన సమారాధన. మరి మన కులాన్ని ప్రేమిస్తూ ఎదుటి కులాన్ని గౌరవించాలనే నినాదంతోనే ఈ యొక్క వన సమారాధన ముందుకు తీసుకెళ్తా ఉంటాం.
మరి అలాగే రేపు జరగబోయే వన సమారాధనకి శెట్టిబలిజ సంఘీయులకి ఎక్కడైనా పిలుపు అందకపోతే ఇదే నా పిలుపుగా భావించి అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎవరు కూడా సైలెన్సర్లు ఇప్పవద్దు, త్రిబుల్ రైడింగ్ వద్దు, అతి వేగం కూడా వద్దు. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి, ఎందుకంటే పబ్లిక్ అంతా చూస్తూ ఉంటారు, ఆ పబ్లిక్ అంతా చూడముచ్చటగా ఉండే విధంగా అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో రావాలని కోరుకుంటూ, ఒకవేళ ఎవరినైనా చెప్ పిలుపు అందకపోతే శెట్టిబలిజ సంఘీయులకి ఇదే నా పిలుపుగా భావించి రేపు జరగబోయే ఉభయ ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధనకి హాజరు కావాలని కోరుకుంటూ.
జరుగుతుంది మా సొంత డబ్బులు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నేను వెంటనే నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వటం, మరి అందులో బిజీగా బిజీ అవటం, తర్వాత మంత్రి అవ్వటం, ఒక్కొక్కటిగా రావటం. అయితే మీరు గమనించవలసింది, ఎక్కడా కూడా సేవా కార్యక్రమాలు ఆపల. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తానే ఉన్నాం. అయితే కొద్ది కాలయాపన జరిగిన మాట వాస్తవం. అదేదో ఎవరి జోబులోంచో డబ్బులు లాక్కున్నట్టు కొంతమంది ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి లాక్కోవడమే తప్ప ఇవ్వటం చేతకాని మనుషులు కూడా మాట్లాడుతుంటే నాకు కొద్ది ఇబ్బంది కలిగి మరి విని వెంటనే దీన్ని విధ విధాన విధి విధానాలు ఏంటి, అది రిజిస్ట్రేషన్ కూడా ఈరోజు చేయిస్తా ఉన్నాం. అయితే ఈ యొక్క ఫౌండేషన్ ఏర్పడిన తర్వాత ముంబైకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ పేపర్స్ వెనక్కి రావటం, బ్యాంక్ అప్లై చేయగానే ఈ ప్రక్రియ నాలుగైదు రోజులు పడుతుంది కాబట్టి సుమారు మళ్ళీ ఆదివారం రోజున మేము ఆ ఎస్ఏఎఫ్ని స్థాపించడం జరుగుతుంది. దాని విధి విధానాలు మండల స్థాయి మీ ముందుగా అందులో మెంబర్స్ని తొంభై మందిని పెట్టడం జరుగుతూ ఉంది, అన్ని ప్రాంతాల్లో కవర్ అయ్యేలాగా. అదేవిధంగా మండల స్థాయి కమిటీలు కూడా వేయటం జరుగుతుంది. ఎక్కడ శెట్టిబలిజ ఈ రెక్కాడితే డొక్కాడిని బతుకులు ఎక్కువ ఉంటాయి. మరి వాళ్ళకి ఎక్కడైనా ఆర్థికంగా హెల్త్ విషయంలో వాళ్ళు బాగోకపోయినా చదువుకునే సత్తా ఉండి చదువులో చదువుకోలేని పిల్లల కోసమైనా ఈ యొక్క ఎస్ఏఎఫ్ వెన్నుముక్కగా నిలుస్తుందని చెప్పి, కష్టాల్లో ఉన్న వాళ్ళని శెట్టిబలిజ సంఘీలను ఆదుకుంటుందని చెప్పి తెలియజేస్తూ మరి ఎస్ఏఎఫ్ని ఒక వారం రోజులంటే మరి వచ్చే ఆదివారం రోజున బ్లడ్ బ్యాంక్తో పాటు బ్లడ్ డొనేషన్తో పాటు ఎస్ఏఎఫ్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you.
ఖచ్చితంగా వాసంశెట్టి సత్యం గారి ట్రస్ట్ తరఫున గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా సుభాష్ గారు శెట్టిబలిజల ఐకమత్యం కోసం ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజలు అన్ని జిల్లాల నుంచి కూడా ఏకం చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇది మాకు ఒక సెంటిమెంట్. ఇక్కడ సత్యమ్మ చెట్టు దగ్గర సుభాష్ గారు సత్యం గారు పెట్టేటటువంటి వనమహోత్సవాలు మా శెట్టిబలిజ కులానికి ఇది ఒక సెంటిమెంట్. సెంటిమెంట్ అని ఎందుకంటున్నానంటే, మరి ఆనాడు సుభాష్ గారు ఏ పదవి లేకపోయినా జాతి శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వారి తండ్రి గారు, ఆయన వాళ్ళ పినతండ్రి గారు కూడా సొంత డబ్బులతో లక్షలాది మందికి ఐక్య వేదికను ఏర్పాటు చేయటం మరి చాలా అభినందనీయ విషయం. ముఖ్యంగా ఆ సమావేశం తర్వాత ఆ సెంటిమెంట్ ఆ సంవత్సరంలో నాకు ఎమ్మెల్సీ పదవి వచ్చింది. ఆ తర్వాత మరలా సచిన్ గారు ఏర్పాటు చేసినటువంటి ఉభయ రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజల యొక్క సమాహారంలో మరి సుభాష్ గారు ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలవటం, క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. అలాగే ఈ సంవత్సరం ఇంకా మహోన్నతమైన కార్యక్రమం ఉంది మాకు ముందు ముందు. అది మేము శెట్టిబలిజ జాతి తరపు నుంచి వాసంశెట్టి సత్యం గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే శెట్టిబలిజలు ఓసీ కులంలో ఉండేవారు. స్వాతంత్రం తర్వాత ఏర్పడినటువంటి అప్పటి క్యాబినెట్లో మొట్టమొదటిసారి ఆబ్కారీ మినిస్ట్రీని కూడా చేర్చడం జరిగింది. మా తాతగారు కుడుపూడి సూర్యనారాయణ గారు కానీ, గౌతు లచ్చన్న గారు కానీ, బాలాగౌడ్ గారు, కేఈ కృష్ణమూర్తి గారు తండ్రి గారు, వీరంతా కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాకు బీసీల్లో చేర్స్తే తప్ప మా పిల్లలకి ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ కాలేజీల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ దొరకదని, స్కాలర్షిప్లు దొరకవని, హాస్టల్స్లో ప్రవేశం ఉండదని మరి విన్నవించినప్పుడు అప్పుడు ముఖ్యమంత్రులు మరి గౌతు లచ్చన్న గారు అప్పటికి అపోజిషన్ పార్టీ లీడర్గా ఉన్నారు. అసెంబ్లీలో కూడా వారు ఎల్ఓపిగా ఉన్నారు. వారి మాటలు మన్నించి మమ్మల్ని బీసీలో పెట్టడం జరిగింది. ఆ అవకాశాన్ని మేము అందిపుచ్చుకుని ఈస్ట్ వెస్ట్ కృష్ణా జిల్లాలో ఉన్న శెట్టిబలిజలు బీసీలుగా పరిణతి చెందిన తర్వాత ఎడ్యుకేషనల్గాను ఎంప్లాయ్మెంట్ పరంగా కూడా ప్రభుత్వ ఉద్యోగాలు అనేక కైవసం చేసుకుని మేము రాష్ట్రంలో అనేక చోట్ల సెటిల్ అవ్వడం జరిగింది. ఇందులో భాగంగానే మేము హైదరాబాద్ నుంచి అన్ని జిల్లాలకు మేము పాకటంలో మా బీసీ ఫెసిలిటీస్ ఈ మూడు జిల్లాలకే పరిమితం అయిపోవడం వల్ల హైదరాబాద్లో ఉన్న శెట్టిబలిజ కులస్తులకి బీసీ స్టేటస్ లేకపోవడం వల్ల వారందరూ ఆందోళన చెందిన తర్వాత మేమంతా కూడా సుభాష్ గారి దగ్గరికి అలాగే సచిన్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం రేపు పెట్టుకునే శెట్టిబలిజ వన సమారాధనకి అన్ని జిల్లాల శెట్టిబలిజ సంఘీయుల్ని అలాగే మహిళల్ని ఆహ్వానిద్దాం, వారి అభిప్రాయాలు కూడా తీసుకోవడం చెప్పడం జరిగింది. అందులో భాగంగానే గతంలో మేము ఈ పోరాటాలు ఎలా చేస్తూ తొంభై ఒకటి నుంచి నేషనల్ బీసీ కమిషన్లో శెట్టిబలిజల్ని బీసీల కింద చేర్చమని జస్టిస్ రోహిణి కమిషన్ దగ్గరికి మేము రిప్రజెంటేషన్ వెళ్ళినప్పుడు జస్టిస్ రోహిణి గారు ఆవిడ యాదవ్ కులానికి చెందినటువంటి బీసీ ఆవిడ సానుకూలంగా స్పందించి శెట్టిబలిజల్ని బీసీల్లో రికమెండ్ చేస్తూ పార్లమెంట్కి మరి ఇచ్చినటువంటి కమిటీలో మండల కమిషన్లో మమ్మల్ని చేర్చడం జరిగింది. ఈవేళ అది పార్లమెంట్ దగ్గర పెండింగ్ ఉంది. మేము ఇంత ఘనంగా ఈ వనమహోత్సవాలు జరుపుకొని మా ఐక్యతని మా బలాన్ని చూపిస్తే తప్పకుండా పార్లమెంట్ సభ్యులందరూ కూడా మా పేర్లు రికమెండ్ చేస్తారన్న ఆలోచనతోటే సచిన్ గారు చేసినటువంటి ఈ చిరు ప్రయత్నం. అంచేత ఈ రేపు జరిగేటటువంటి వనమహోత్సవానికి మేము రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉన్న శెట్టిబలిజ పెద్దల్ని, పిల్లల్ని, యువకుల్ని పిలుస్తున్నాం. వారందరూ కూడా ఏకగండంతో మన శెట్టిబలిజల్ని భారతదేశంలో ఎక్కడున్నా సరే బీసీల కింద చేర్చాలని వారు పిలుపునిస్తే మనం తప్పకుండా దాన్ని పాటించి మేము సహాయం చేస్తాం. దానికి మంత్రిగా ఉన్న సుభాష్ గారు మరి ఎంతో ఉపకారం చేయగల స్థాయిలో ఉన్నారు కాబట్టి దానికోసం మేము అందరం ఐకమత్యంగా ఉండి పార్టీ రహితంగా మేము ఈ వనమహోత్సవాల్ని సపోర్ట్ చేస్తున్నాం, మీ ద్వారా తెలియజేస్తాం.
నమస్కారం. రేపు జరగబోయే ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధన కొరకు ఇవాళ మనం సమావేశం అవటం జరిగింది. ఎంచేతనంటే ఏదైనా ఒక పెద్ద ప్రయత్నం చేసినప్పుడు మీడియా మిత్రుల సహకారం ఉండాలి మాకు. మేము చేసే కార్యక్రమం ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రభుత్వంలోకి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మేము చేసింది మీడియా మిత్రులు చూపించగలిగే సత్తా మీ దగ్గర ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ ముందుగా కలుసుకుని అభ్యర్థించడం కోసం ఈరోజు అక్కడ మిమ్మల్ని అందరినీ పిలవటం జరిగింది. మీరందరూ కూడా మేము చేసే కార్యాన్ని మీరు హైలైట్ చేసి మీరు ప్రభుత్వం ముందుకి ప్రజల ముందుకి తీసుకెళ్తారని ఆశిస్తూ, అలాగే ఈ వన సమారాధన అనేది ఈ యొక్క రెండు రాష్ట్రాలకి సంబంధించిన వన సమారాధన ఈవేళ మాకు అందుతున్న వార్తలను బట్టి దగ్గర దగ్గరగా ఏ ప్రాంతం నుంచి అయితే మూడు వందల బస్సులు వస్తున్నాయి.
ఇంచుమించు వందలాది కారులు వస్తున్నాయి. అందరూ కూడా మహిళలు, పిల్లలు అందరూ కూడా ఉత్సాహంగా రావడానికి సన్నద్ధమై ఉన్నారు. మాకు అన్ని వైపుల నుంచి వార్తలు వస్తున్నాయి. రేపు మాకు ఇది ఒక పండగ, శెట్టిబలిజలకు పండగ. మా సంఘీభావం తెలపడం కోసం మేము మా ప్రయత్నం తప్పించి ఎవరికి వ్యతిరేకం కాదు. ఇది ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. అన్ని పార్టీలు పార్టీలకి దీని పార్టీ రంగు అంటూ లేదు. ఇది ఓన్లీ శెట్టిబలిజ వన సమారాధన. ఈ వన సమారాధనకి దగ్గర దగ్గరగా మేము రేపు ఒక రెండు లక్షల మంది హాజరవుతారని మా అంచనా. మా అంచనా ఎప్పుడూ కూడా తప్పు అవ్వలేదు. మా అంచనాకు మించి ఎప్పుడూ వస్తున్నారు. కారణం ఏంటంటే ఇది ఒక శెట్టిబలిజాలు అందరూ అభిమానంగా వచ్చే పండుగ ఇది. అంతేగాని ఎవరో బలవంతం చేసి వచ్చేది కాదు ఇది. దీన్ని అందరూ కూడా జయప్రదం చేయాలని ఇప్పుడే మినిస్టర్ గారు కూడా ఎవరికైనా పిలుపు అందకపోతే దాన్ని జయప్రదం చేయమని చెప్పడం జరిగింది. అలాగే నేను శెట్టిబలిజ కోసమని ఎస్ఏఎఫ్ ఒకటి స్థాపించాం. స్థాపించి నేడు కాకుండా అంతకుముందు సంవత్సరం దానికి కోటి రూపాయలు ఆ యొక్క శెట్టిబలిజ ఇన్సూరెన్స్ ఫౌండేషన్ అని పెట్టి దీనికి శెట్టిబలిజ సోదరులందరికీ కష్టాల్లో ఉన్న వాళ్ళకి దాని ద్వారా వచ్చిన ఇంట్రెస్ట్ తోటి మేము ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రకటించడం జరిగింది. ఆ ఫౌండేషన్ పెట్టి ఆ ఫౌండేషన్లో అమౌంట్ వేయలేదు, కానీ ఆ అమౌంట్ తోటి మేము సేవా కార్యక్రమాలు ఈ మూడు సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. కొంతమంది ఆ ఎస్ఏఎఫ్లో కోటి రూపాయలు లేదు అని ఇదంతా ఒక డ్రామా ఆడుతున్నారని చెప్తున్నారు. మేము దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని రేపు ఇప్పుడే ఈవేళ ఎస్ఏఎఫ్ని ఈ ఇది అయిపోయిన వెంటనే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. చేసిన వెంటనే కోటి రూపాయలు మేము ఆల్రెడీ రెడీ చేయడం జరిగింది. ఆ కోటి రూపాయలు మేము సోమవారం నాడు మా అకౌంట్లో అయితే ఉన్నాయి, ఎస్ఏఎఫ్ అకౌంట్లో సోమవారం నాడు బదిలీ అవుతున్నాయి. బదిలీ అయిన తర్వాత ఒక వారం రోజులు పోయిన తర్వాత బెడ్ బ్లాంక్ పెట్టి ఆ రోజున కోటి రూపాయలు ఏ అయితే ఫౌండేషన్ నెంబరు ఏ బ్యాంకులో ఉందో అన్నీ కూడా పబ్లిక్గా ప్రకటించదలుచుకున్నాం. ఆ ఆ విధానంలో కొంతమంది విమర్శిస్తున్నారు, సచిన్ గారు ఎలా అన్నారు, చేయలేకపోయారు అనే ఒక తప్పుడు సంకేతం ప్రజల్లోకి ఇస్తున్నారు. కోటి రూపాయలు అయితే మాత్రం మా దగ్గర ఎప్పుడు రెడీగానే ఉంది. దాని మీద వచ్చి ఒక ఇంట్రెస్ట్ తోటి మేము కార్యక్రమాలు జరుపుతూనే ఉన్నాం. కాబట్టి ఆ కోటి రూపాయలు చూపించాలంటున్నారు కాబట్టి ఆ ఫౌండేషన్ పేరు మీద మేము ఆల్రెడీ కూడా పబ్లిక్ చేయదలుచుకున్నాం. ఏది అకౌంట్ నెంబర్తో సహా పబ్లిక్ చేయదలుచుకున్నాం. దాన్ని ఎవరైనా తప్పుడు సంకేతాలు ఇస్తే ఎవరో నమ్మొద్దని కోరుకుంటూ, అలాగే రేపు జరగబోయే వన సమారాధనకి మీడియా మిత్రులందరూ కూడా, మీకు కులం లేదు, మీడియా మిత్రులు అందరూ మా మిత్రులే కాబట్టి మీరు అందరూ కూడా రేపు ఇక్కడ జరగబోయే వన సమారాధనకు వచ్చి రేపు ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా శుభ్రంగా భోజనం చేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా హైలైట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రేపు పదహారో తారీఖు ఈ యొక్క శెట్టిబలిజ ఉభయ రాష్ట్రాల వనభోజన కార్యక్రమం సందర్భంగా మరి వాసంశెట్టి సత్యం గారి ఆధ్వర్యంలో జరిగి ఈ యొక్క వనభోజన కార్యక్రమానికి మరి అందరం కూడా కలిసికట్టుగా, ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి ఈ యొక్క శెట్టిబలిజలకు ప్రాధాన్యత కనపరిచి మన యొక్క ఐక్యతను చాటుకుని ఈ రాష్ట్రంలో శెట్టిబలిజల స్ట్రెంత్ మనం నిరూపించుకునే ఉద్దేశంతో మరి మన సత్యం గారు అవ్వచ్చు, సుభాష్ గారు. ఎందుకంటే ఈ యొక్క జాతిని ఎదరగా తీసుకెళ్ళటానికి ఎవరో ఒకరు కంకణం కట్టుకోవాలి. ఆ కంకణం కట్టుకోవటంలో సుభాష్ గారు మరి ఈవేళ నాలుగు సంవత్సరాల నుంచి కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి గతంలో అలాగే కుడుపూడి సూర్యనారాయణ గారు ఈవేళ మరి ఆ రోజు శెట్టిబలిజల యొక్క శెట్టిబలిజ ఉనికిని సాధించిన వ్యక్తి తొంభై ఒకటి కదండి. తొంభై ఒకటిలో మేము అప్పుడు రాజకీయాలకు అప్పుడప్పుడు వస్తున్నాం. నిజంగా అది చూస్తే ఎవరైనా సరే శెట్టి బలిజలు ఏమిటి పరిస్థితి, ఆ రోజున రావులపాలెంలో మరి ఇసుక వేస్తే రాని పరిస్థితి లేదు. ఆ రోజున ఆయన మరి ఆ విధంగా శెట్టిబలిజ ఖ్యాతిని ఈ యొక్క ఉపరాష్ట్రాలు కూడా సాగించడం జరిగింది. ఈ రోజున మరి సుభాష్ గారు మరి చిన్న చిన్న వయసులో యాక్టివ్గా ఈ యొక్క కులాన్ని ఎదరికి తీసుకెళ్తూ మరి అన్ని కార్యక్రమాలు కూడా తీసుకెళ్తూ ఒక ఎత్తు, మరి అందరినీ కూడా ఆదుకుని ఈవేళ కులంలో ఎవరికి ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి నష్టం వచ్చినా, ఎవరికి కష్టం వచ్చినా ముందుండి చేసేటువంటి వ్యక్తి సుభాష్. నేను ఆయన పొగట్లా, ఎందుకంటే నేను ఎంతో మందిని చూశాను కులాన్ని అడ్డు పెట్టుకుని పదవులు సంపాదించుకునే వ్యక్తులు నేను చూశాను. ఇవాళ కులం కోసం పాకుపడే వ్యక్తి ఇవాళ ఏకైక వ్యక్తి మన సుభాష్ గారు ఖచ్చితంగా చెప్పాను. ఇవాళ నేను నేను చూశాను ఇవాళ నేను. మరి అటువంటి యొక్క వ్యక్తి యొక్క సారథ్యంలో మన పెద్దలు సత్యం గారి యొక్క వారి యొక్క సారథ్యంలో మరి ఈ యొక్క కార్యక్రమం నడుస్తుంది. ఈ సభాముఖంగా కూడా మేము అందరం కూడా కోరుకుందాం, అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఎందుకంటే రో సంవత్సరం సంవత్సరానికి కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఈవేళ ఈవేళ మూడు సంవత్సరాలు జరిగింది, నాలుగో సంవత్సరం. మరి గత మూడు సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా హైయెస్ట్ గా ఈ యొక్క శెట్టిబలిజ సోదరులందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాలి. మరి అదేవిధంగా ఈ సందర్భంగా నేను శెట్టిబలిజ సోదరులు కూడా నిర్ణయించుకున్న చోట ఎక్కడైనా ఇదే చెప్తున్నాను నేను, మనలో ఒక మొక్క ఎదుగుతుంది, ఒక ఏ స్వార్థం లేకుండా కులం కోసం ఈవేళ కులాన్ని ఒక తాటికి తీసుకురావడానికి ఒక మొక్క ఎదుగుతుంది. ఆయన విషయంలో కూడా ఎప్పుడు కూడా మనం సపోర్ట్ కూడా కులపరంగా చెప్తా ఖచ్చితంగా నేను, ఎందుకంటే ఆయనకి కులానికి ఏదొచ్చినా సరే ఈవేళ మనకి ఎదరికొచ్చి చేసే వ్యక్తి ఒక సుభాష్ గారు. ఆయనకి ఈవేళ ఆయన మంత్రి ఇచ్చాడు, కులం చూసి కాదు, కులం చూసి కులాన్ని గుర్తించి మంత్రి ఇచ్చాడు ఆయన. కానీ ఆ మంత్రి యొక్క పదవిని ఈవేళ కేవలం కులానికనే కాదు అందరికీ కూడా న్యాయం చేసుకుంటూ ఆ యొక్క వ్యక్తి ఈవేళ సుభాష్ గారు మనకి మన కులంలో పుట్టడం మన అదృష్టం. ఈవేళ ఆయనకి రాబోయే కాలంలో ఎందుకంటే ఇంకా ఎన్నో పదవులు అలాగే అలంకరించాలి ఆయన. అటువంటి చెట్టు మనకుంటే ఆ చెట్టు ఎందుకంటే మనకేం చెయ్యకర్లా, చేసినా చేయకపోయినా మేము సుభాష్ గారు తాలూకండి, మేము మంత్రి గారు తాలూకండి అని మనం చెప్పుకోవటం కంటూ ఒక దారి. గతంలో ప్రభాకర్ ఉండేవారు, అలాగే సూర్యనారాయణ ఉండేవారు. ఇటువంటి పెద్ద వరకు ఉండాలి, ఉంటేనే పొద్దున మనుగడ.
ఎందుకంటే మనకంటూ ఒక చెట్టు, ఆ చెట్టు ఉంటే ఆ చెట్టు పేరు చెప్పి మనం ఎదరికి వెళ్ళటానికి ఒక ఉంటుంది. అటువంటి చెట్టు ఈవేళ మనకు ఎదుగుతుంది. ఆయన విషయంలో సోదరులు ఒకటే చెప్పింది, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఆయన విషయంలో ఎప్పుడు కూడా మనం వెన్నంటుంది. ఎందుకంటే మీకు తెలిసి ఇక్కడ కొన్ని కొన్ని రాజకీయాలు జరుగుతున్నాయి, ఆ రాజకీయాలను కూడా మనం పక్కన పెట్టాలి. ఆయన ఒంటి మీద ఏగవాలకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఖచ్చితంగా ఇందులో నా వంతు కూడా నేను ఎట్టు పెట్టు ఎట్టు పరిస్థితులను కూడా సుభాష్ గారి వెంటే మనం ఎప్పుడూ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ, రేపు కార్యక్రమంలో రేపు పదహారో తారీఖు ఇక్కడ జరిగే కార్యక్రమం ఒక సక్సెస్ఫుల్ గా, ఎందుకంటే ఇక్కడ ఇంత కార్యక్రమం ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది? సుభాష్ గారు, సత్యం గారు, సుభాష్ గారు, ఆ ఫ్యామిలీ ఆధ్వర్యంలో జరుగుతుంది. రేపు ఇదే ఇండికేషన్, చెట్టు బల్లి చెట్టు బల్యులు అంటే సుభాష్ మాట, సుభాష్ మాట జబదాటరు అనే పరిస్థితి ఆయనకు రావాలి. రేపొద్దున ఈ మంత్రి కాదు, ఇంకా మంచి మంచి పదవులు మనకి ఆయనకు వస్తే మన కులాన్ని ఇంకా మన ఎదరికి తీసుకెళ్ళటానికి, మాలాంటి వాళ్ళు పది మందికి ఉపకారం చేయటానికి, పది మందిని మేము వెనకాల కూడగట్టుకోవడం కూడా మాకు అవకాశం ఉన్నది. ఈ సందర్భంగా విన్నవించుకుంటూ రేపు కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల నుంచి బాధ్యత వహించాలి. ఇవాళ మా ముమ్మడివరం ఉంది అంటే ఉదాహరణ గొప్ప కోసం చెప్పట్లా, మా ముమ్మడివరం నాలుగు మండలాల్లో కూడా నిన్న ఈ రోజు మొన్న కూడా ఆటోలు తిప్పి మా కుర్రోళ్ళందరూ కూడా ఆటోలతో క్యాన్వాసింగ్ చేసి మొత్తం ప్రతి గ్రామం గ్రామం కూడా ఆటోలు తిప్పి తప్పనిసరిగా రావాలని చెప్పి క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. ఆ విధంగా గ్రామాల్లో అందరూ కూడా పని కట్టుకుని మన అవసరం మన ఆటోలు ఎలాగా జెంట్స్ అందరూ కూడా మన మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ కార్లో వచ్చేస్తాం. మరి లేడీస్ ఎవరైనా ఉంటే మనకు ఆల్రెడీ మంత్రి గారు కూడా మరి వెహికల్స్ అరేంజ్ చేశారని చెప్పడం జరిగింది. అంతగా అవసరమైతే మనం ఆటోలు పెట్టుకుని వచ్చి ఈ యొక్క రేపు కార్యక్రమాన్ని మనం సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకున్న. నమస్కారం సోదరులారా.